40,000 కోట్ల రూపాయల విలువైన పనులు మొదలయ్యాయి. విశాలమైన రోడ్లు, భూగర్భ డ్రైన్లు, కేబుళ్లు, అండర్ గ్రౌండ్ విద్యుత్, గ్యాస్ పైప్ లైన్లు, భవనాల నిర్మాణాలు మొదలయ్యాయి. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక అమరావతి పనులను అర్ధాంతరంగా ఆపేశారు. అమరావతి ఇప్పుడు ఎలా ఉందో ఒక్కసారి చూడండి.
మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండి తిని 4 సంవత్సరాలు అవుతుందండి. మా బాధ మేమెవరు చెప్పుకోవాలి? మేం దొరకగుడికి వెళ్తుంటే జుట్టు పట్టుకొని మమ్మల్ని కింద పడేసి ఏడ్చి, ఉండలారా మీరు ఎంత తీసుకొని వచ్చారు? 500 తీసుకున్నారు.